ఇప్పుడు కొవ్వూరులో tdp విజయం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు భారీ ర్యాలీ గట్టన అసలు ఎలా అనిపిస్తుంది?
ఆ, ఆ. బాగానే ఉంది మరి. ఆ.
ముప్పిడి వెంకటేశ్వర గారు అసలు ఎ- ఎలాంటి వ్యక్తి అనుకోవచ్చు?
పర్లేదు, ఎత్తు రకంగా పర్లేదని అనుకుంటున్నాం మరి.
ఆ,
అంత అవగాహన లేదు నాకు అయితేనే. మరి గతం ఈవిడ పేరు ఏం పేరు, జోహర్ కాదు, వనిత, తానేటి వనిత.
జవహర్ గారా? ఆ, ఆ, తానేటి వనిత. ఉమ్,
ఆవిడైతే ఏం ముట్టుకు ఎక్కడ కనపడలేదు, ఎక్కడ కొబ్బరికాయ కూడా కొట్టలేదు, ఏమి చేయలేదు అసలు ఆవిడైతే. అసలు ఎమ్మెల్యేగా ఎందుకుందో కూడా తెలియదు
ఉమ్. ఆ ఎమ్మెల్యే అయిన తర్వాత కానీ లేదా హోమ్ మినిస్టర్ అయిన తర్వాత కానీ అసలు ఏం పని ఏమి చేశారు?
అసలు. ఏమి అసలు వచ్చి ఊళ్ళో కనపడిన పాపం లేదు. ఆఖరి దశలో మాత్రం వచ్చి నాకు ఒక ఓటు వేయండి, గడప గడపకు వచ్చి నాకు ఓట్లు వేయండి, నేను బోర్డు పథకాలు ఇచ్చాను, మీకు లక్ష ఇచ్చాను, యాభై వేలు ఇచ్చాను చెప్పింది తప్ప ఇంటి ఎక్కడ మనిషి కొబ్బరికాయ కొట్టిన పాపం లేదు, ఎవరిని కలిసిన పాపం లేదు.
ఆ, గడప గడపగా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆవిడవుతుంది వనిత.
ఓకే, ముప్పై నాలుగు వేలు మెజారిటీ వచ్చింది ఇక్కడ కొవ్వూరులో. అంత మెజారిటీ రావడానికి కారణం ఏమి ఉండొచ్చు? ఎందుకంటే గతంలో వైసీపీ, ఇప్పుడు ఏమో tdp.
tdp వీళ్ళ పథకాలు బాగోకే, పథకాలు బాగోకే పక్కాగాను వీళ్ళు చేసే పనులు బాగోకే.
tdp కి అంత మెజారిటీ వచ్చింది పథకాల వల్లే. ఉమ్, ఓకే,
డెమ్మీర్లో ఒక ఒక అబ్బాయి చనిపోయాడుగా, ఎస్సీ కుర్రాడు ఒకడు చనిపోయాడు కదా.
అవును అవునవును. ఉమ్.
ఇలాగే ఏ బ్యాట్లు కొడుతుంటాయి, గొడవలు జరుగుతుంటాయి.
ఏ గొడవలు జరుగుతుంది, పరిపాలన నచ్చలేదు అంటారు ప్రజలు.
పైగా పరిపాలన ఒకటి నచ్చలేదు.
ఉమ్,
నచ్చితేకేముంది, పథకాలు కరెక్ట్గా లేవు.
ఓకే,
రైతును కూడా ఏం బెనిఫిట్ ఏం లేదు రైతుకి.
మరి వాలంటీర్ వ్యవస్థను ఇప్పుడు వరకు వాలంటీర్ వ్యవస్థ ఇంటికి వచ్చి పింఛన్లు గట్రా ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఇంకా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తానన్న tdp హయాము, కానీ ఇప్పుడు ఇంకా క్లారిటీ ఇవ్వలేదు.
కొన్ ఇవ్వలేదంటే ఇస్తాడు అంటే ఇప్పుడే కదా, ఇంకా ఎన్నో రోజులు అవ్వలేదుగా, ఫస్ట్ పెన్షన్ ఇదే కదా.
ఉమ్,
రేపు పొద్దున్న సచివాలయంలో వాళ్ళ సచివాలయం ద్వారా ఇంటింటికి పంపుతాను అంటున్నాడు.
ఇస్తారు, అవును వాళ్ళు ఇస్తారు. ఉమ్,
మరి రిజైన్ చేసిన వాళ్ళు తీసి పడేసి ఉన్న వాళ్ళు ఈ పార్టీకి సంబంధించినట్టుగా ఉన్నట్టుగా ఉన్నారు కదా, అందుకుని వాళ్ళని ఉంచుతాడు.
ఉమ్, ఓకే, వాలంటీర్ల వ్యవస్థ ఉండాలనుకుంటున్నారా, ఉండకూడదు అనుకుంటున్నారా?
ఈ రిజైన్ చేసిన వాళ్ళు ఇంకా వేరే ఒక అంతుకు ఉన్నా పర్లేదు, <laughs> ఒక అంతుకు చెడ్డ ఉంది.
ఆ,
జీతాలు ఇచ్చి ఓపుకుంటే ఉండవచ్చు, జీతాలు ఇచ్చి ఓపిక లేకపోతే తీసేయచ్చు.
ఉమ్, ఓకే, ప్రజల ఉపయోగం ఉందా లేదా?
పేదల కంటే కొంచెం పర్లేదు, ఎందుకంటే ఏదో లేకలేని వాళ్ళు గట్రా ఉంటారు.
ఆ, వాలంటీర్ వ్యవస్థ మాత్రం.
ఇప్పుడు అన్నీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడగాలంటే అడగలేరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాలంటీర్ అంటే వస్తాడు, తక్కువ వాలంటీర్లు పెట్టినా పర్లేదు, వస్తాడు. వచ్చిన తర్వాత ఏమంటే ఇలా మాకు ఈ పథకం కావాలి, మాకు ఇది కావాలి, ఇది రావాలి, పెన్షన్ రావాలి, లేకపోతే అది చెప్తాం.
ఉమ్,
అది రాసుకుంటాడు, ఓకే చెప్తాడు, అలా పర్మిషన్ ఇచ్చుకుంటాడు.
ఓకే.
అదే కాకుండా మనం ప్రతి మాటకి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్ళిపోతాడు, దొరకడు.
ఉమ్, ఉమ్,
ఇలాగ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళిపోయిన ప్రెసిడెంట్ దొరకడు. ఈ పనులన్నీ వెనకబడిపోతుంటాయి ఇలాగ.
అవును.
అప్పుడు పార్టీ మీద చిరాకు వస్తుంది మనిషికి. ఈ వాలంటీర్ ఉన్నంత వల్ల చెప్పరేం కాను, పర్లేదు ఉండొచ్చు.
ఉమ్. ఓకే అండి, thank you.